ఆదికాండము రెండవ అధ్యాయం ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను దేవుడు తాను చేసిన తన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని ఎంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను ఏలైనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించను దేవుడైన యోహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే ఇది వరకు ఆది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు పొలమందలి ఏ చెట్టును లేదు ఏలయనగా దేవుడైన యహోవా భూమి మీద వాన కురిపించలేదు నేలను సేద్యపరచుటకు నరుడు లేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను ఏడవచ్చు దేవుడైన యహూవా నీల మంటితో నరుని నిర్మించి వాని నాస్క రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను దేవుడైన యహూవా తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవ చూపునకు రమ్యమైనది ఆహారమునకు మంచిదైన మంచిది నైన్ మంచిదియునైనా ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్షమును నేల నుండి మొలిపించును మరియు ఆ తోటను తడుపుటకు ఏదేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను మొదటి దాని పేరు పీ అది హానీల దేశమంతటి చుట్టూ పారుచున్నది అక్కడ బంగారం ఉన్నది ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది అక్కడ బోలమును గోమేదికయు గోమేదికములను దొరుకును రెండవ నది పేరు గిహోను అది కూసు దేశమంతటి చుట్టూ పారుచున్నది మూడవ నది పేరు హిద్దెకేలు అది అశూరు తూర్పు వైపున పారుచున్నది నాలుగవ నది యుఫ్రటిజు మరియు దేవుడైన యహోవ నరుని తీసుకొని ఏదైనా తోటను సేద్యపరచుటకునో దాని పదహారం పదహారో వచ్చును మరియు దేవుడైన యహోవా దాని కాచుటకును దానిలో ఉంచును మరియు దేవుడైన యోహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు నీవు వాటిని తినదినము నిశ్చయముగా చచ్చేదమని నరుని కాజ్ఞాపించెను మరియు దేవుడైన యహోవా నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు వానికి సాటి అయిన సహాయమును వాని కొరుకు చేయుదుననుకొనేను దేవుడైన యహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యుద్ధకు వాటిని రప్పించాను జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టానో ఆ పేరు దానికి కలిగేను అప్పుడు ఆదాము సమస్త పశువులకు ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయాను అప్పుడు దేవుడైన ఎహోవా ఆదామునకు గాఢ నిద్ర కలగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్క ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో వేసాను తరువాత దేవుడైన యహూవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నద్దకు తీసుకొని వచ్చాను అప్పుడు ఆదాము ఇట్లా నేను నా ఎము నా ఎముకలలో ఒక ఎముక నా మాంసంలో మాంసము ఇది నరునిలో నుండి తీయబడెను గనుక నారి అనబడేను కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొను వారు ఏక శరీరమై ఉందరు అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా నుండిరి అయితే వారు సిగ్గు ఎరుగక నుండిరి